మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు సౌడూరు కాడ పోయి రైతుల తరపు నుంచి నేను ధర్నా చేస్తున్నానని చేసినాడు. రైతులది ఒక్కరు ఇంచు భూమి కూడా పోలేదు. ఎందుకంటే డెబ్బై ఎకరాలు ప్రభుత్వ భూమి ఉండేదాన్ని అది ఇండస్ట్రియల్కు పారిశ్రామిక వాడగా ప్రభుత్వం గుర్తించి ప్రొద్దుటూరుని డెవలప్ చేస్తాము ఆర్థికంగాని ప్రకటించింది. అది మన పెద్ద ఆయన వరదారెడ్డి గారు. ఆయన హయాంలో ఎప్పుడో కురపాడు రోడ్లు అన్ని మిల్లులు ఉన్నాయి, ఇప్పుడు అన్ని బంద్ పడిపోయినాయి. నిజం నిజంగా కూలీలకు కూలీ దొరకడం లే. మామూలుగా చదువుకున్న వాళ్ళు కానీ ఉద్యోగాలకు సిటీలకు పోతారు, కానీ చదువుకునే చదువుకోలేని ఆడోళ్ళు, ఇండోలో ఉండే వాళ్ళు, పేదవాళ్లకు ఏదైనా పరిశ్రమలు కావాలని దాన్ని మనసులో పెట్టుకుని వరదరాజు రెడ్డి గారు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతే సీఎం గారు శాంక్షన్ చేశారు డెబ్బై ఎకరాలు. ఏం ఆ డెబ్బై ఎకరాల్లో రేపటి రోజు మనము పరిశ్రమలు తెస్తే దాదాపు రెండు వేల నుంచి మూడు వేల మందికి ఉపాధి దొరుకుతుంది. ఆ అది కాకుండా ఆ డెబ్బై ఎకరాలతో దాదాపు వంద కోట్ల పైన ఆదాయము ప్రభుత్వానికి ప్రొద్దుటూరుకు వస్తుంది. దాన్ని డెవలప్ చేయడానికి ఎవరి స్థలం లేకుండా ప్రభుత్వ స్థలము అన్యాక్రాంతం అవుతా ఉంది. ఎవరంటే వాళ్ళు వాడుకుంటున్నారు. దాన్ని ఒక రూపుకు తెచ్చి దాన్ని డెవలప్ చేస్తే ప్రతి ఒక్కరికి ఉపాధి దొరుకుతుందని ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదారెడ్డి గారు ఆలోచిస్తే దాన్ని ఏ సబ్జెక్ట్ లేదు. ప్రసాద్ రెడ్డి దగ్గర ఏ సబ్జెక్ట్ లేదు, ఏం మాట్లాడో తెలియదు. వాళ్ళ కోసం పోయి ధర్నాలు కూర్చుంటున్నాడు. నువ్వు వచ్చినప్పటి నుంచి నువ్వు ఉన్నప్పుడు పది సంవత్సరాలు వదిలిపెట్టు, ఐదు సంవత్సరాలు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ పరిశ్రమలు తెచ్చినావు? ఒక్క పరిశ్రమ ఏదైనా తెచ్చినావా? పోనీ మీరు ఎన్నిసార్లు కరెంటు ఛార్జీలు పెట్టినారు? ఈ ప్రభుత్వం వచ్చినాక కరెంటు ఛార్జీలు కూడా పెంచలే. ఇంకొకటి, నువ్వు ఏది మొదలు పెట్టినా అది పూర్తి చేయలే. పూర్తి అయింది ఏమంటే ఒకే ఒక్కటి పూర్తి అయింది, అది నీకు పూర్తి కావచ్చు. పూర్తి అయింది ఏంటంటే మీ ఇల్లు ఒకటి పూర్తయింది, మంచిది, ఇల్లు కట్టుకో, నో ప్రాబ్లం. కానీ నువ్వు ఇల్లు కట్టుకునేటప్పుడు ప్రజలకు తెచ్చిన ఇల్లు ఇచ్చినావా? ఈ రోజు ప్రొద్దుటూరులో ఎక్కడైనా ఇల్లు ఉన్నాయంటే వరదరాజురెడ్డి హయాంలో ఈశ్వరుడి నగరు, పెన్నా నగరు, భగత్ సింగ్ కాలనీ, అమృత్ నగర్ కాలనీ, ఈ ఈ యానాది కానీ యాడైనా చూడు, ప్రతి చోట ఆ స్థలాలకు ఎంత డిమాండ్ ఉంది. ఇప్పుడు పేదలకు ఇచ్చింది, పేదలు కూడా మంచి రేట్లకు కూడా అమ్ముకుంటున్నారు వాళ్ళు అగ్రిమెంట్ల పైన. కానీ ఇప్పుడు జగనన్న కాలనీని మీరు ఇచ్చింది ఎవరికి ఉపయోగపడంలే, ఫ్రీగా వదిలిపెట్టిస్తున్నారు. యా మాకు వద్దులేయా, మాకు వద్దు వదిలిపెట్టండి, మీరే తీసుకోండి, మాకు ఇంకో చోట ఏందంటున్నారు. అంతే అంత దుర్మార్గంగా దరిద్రంగా మీ పాలన సాగింది. ఇప్పుడు మంచి పాలన సాగేటప్పుడు ప్రొద్దుటూరు డెవలప్ కావాలా? నువ్వు చెప్పు. రోడ్లు వేస్తున్నారు, ఒక దిక్కు పరిశ్రమలు తెస్తున్నారు, ఒక దిక్కు సంక్షేమ పథకాలు నడుస్తున్నాయి. అలాగే లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉందనేది ఒకసారి చూసుకో. నిన్న మీ మాబంది కూడా మాట్లాడుతూ పింఛన్ల గురించి చెప్పినాడు. పింఛన్లు స్టార్ట్ అయితే మా సూపర్ సిక్స్ లో పెంచినారు. అయితే కొత్త పింఛన్లు ఈలే, అవి కూడా వస్తాయి. ఓపిక పట్టాల, తొందరపడితే ఎట్టవా? నువ్వు తొందరపడకు. మీరు ఏం చేసినా మీ సినిమా డైలాగ్లనే ప్రజలు చూస్తారు, కానీ ప్రజలు మిమ్మల్ని నమ్మరు. ఖచ్చితంగా ఏది కోరుకున్నారో, ఏ విధంగా వాళ్ళ ఆలోచన ఉందో, మనకు చంద్రబాబు వస్తే బాగుంటుంది, వరదలు ఉంటే ప్రొద్దుటూరు బాగుంటుంది అని ఏ విధంగా ప్రజలు నమ్మినారో ఆ విధంగానే బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇంకా డెవలప్ చేస్తాము, అండర్ డ్రైనేజ్ చేస్తాము, రోడ్లు వేస్తాము, పరిశ్రమలు తెస్తాము, అందరికి ఉపాధి ఇస్తాము. అలాగే చట్టపరంగా పోలీసు వ్యవస్థని పూర్తిగా బలోపేతం చేసి స్నేహపూర్వకమైన చట్టాన్ని తీసుకొచ్చి అందరినీ కలుపుకొని పోయి ప్రొద్దుటూరుని డెవలప్ చేసి నెంబర్ వన్ గా నిలబెడతాం.